No birds harm to recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో బొబ్బిలి టేకరా లైన్కి సంబంధించిన 3 పెట్టలు ఒక పుంజునైతే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. చాలా తక్కువ ధరలో ఉన్నాయి ఫ్రెండ్స్. ఒక పుంజు 3 పెట్టలు మొత్తం కూడా బల్క్ మీద చాలా తక్కువ ధరకైతే ఇస్తానని చెప్పి బ్రదర్ మనతో చెప్పారు. ముందుగా పుంజుకు సంబంధించిన వివరాలు చూసుకుందాం. పుంజు యొక్క రంగు చూసుకున్నట్లయితే బొబ్బిలి టేకరా లైన్కి సంబంధించిన పుంజుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. డేగపూల అండి. పుంజు యొక్క రంగు వచ్చేసి డేగపూల. ఎత్తు 24 అంగుళాలు. బరువు విషయం చూసుకున్నట్లయితే 3.5 కేజీలు. వయసు వచ్చేసి 11 నెలలు ఫ్రెండ్స్, 11 మంత్స్గా చెప్తున్నారు. కోడిపిల్ల అయితే చాలా బాగుంటుందని చెప్తున్నారు. రేపు సంక్రాంతికి వాడుకోవడానికి మంచి లైన్లో కోడిపిల్ల చాలా బాగా ఉంటుందని చెప్పి బ్రదర్ మనతో వివరించి చెప్పారు. ఈ పుంజు విడిగా కాస్ట్ చెప్పారు, అది కూడా నేను వీడియో చివరిలో చెప్తాను. బల్క్గా తీసుకుంటే ఇంకా తగ్గుతుంది. విడిగా కాస్ట్ కూడా చెప్పారు, అది కూడా చెప్తాను. వీడియో చివరి వరకు చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి పెట్టలకు సంబంధించిన వివరాలు చూసుకుందాం ఫ్రెండ్స్. పెట్టలు అయితే 3 పెట్టలు ఉన్నాయి ఫ్రెండ్స్. మొత్తం 3 పెట్టలు ఉన్నాయి. 3 పెట్టల రంగులు చూసుకున్నట్లయితే 3 కూడా కాకులేనండి, కోడి కాకులుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. సైజులు 22 అంగళాల వరకు ఉంటాయని చెప్తున్నారు. బరువులు విషయం చూసుకున్నట్లయితే 2 కేజీల 300 గ్రాముల వరకు ఉంటాయని చెప్పి చెప్పడం జరిగింది. వయసులో వచ్చేసి 8 మంత్స్. 3 కూడా కన్నె పెట్టలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. బొబ్బిలి టేకరా లైన్కి సంబంధించిన పెట్టలుగా చెప్తున్నారు. అలాగే ఇవి బల్క్గా అయితే ఒక రేటు చెప్తున్నారు. 4 శాల్తీలు బల్క్గా 14,500 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 4 శాల్తీలు బల్క్గా 14,500 రూపాయలు చెప్తున్నారు. అలా కాకుండా విడిగా అయితే పెట్టలు వచ్చేసి ఒక్కొక్క పెట్ట ధర 3,000 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక్కొక్క పెట్ట ధర 3,000 రూపాయలు. పుంజు అయితే విడిగా తీసుకుంటే 5,500 రూపాయలు. అంటే 3 పెట్టలు కలిపి 9,000 రూపాయలుగా చెప్పడం జరిగింది. పుంజు వచ్చేసి 5,500 రూపాయలుగా చెప్తున్నారు. విడిగా బల్క్గా తీసుకుంటే కొంచెం డిస్కౌంట్ కూడా ఉంటుంది. బ్రదర్కి అడ్రస్ వచ్చేసి శ్రీకాకుళం జిల్లా పాలకొండగా చెప్తున్నారు ఫ్రెండ్స్. శ్రీకాకుళం జిల్లా పాలకొండగా చెప్తున్నారండి. కావాలి అనుకున్నవారు బ్రదర్ నెంబర్ అయితే వీడియో టైటిల్ ఇవ్వడం జరిగింది, సంప్రదించవచ్చు. టైంపాస్ కాల్స్ అయితే చేయొద్దని చెప్పారు ఫ్రెండ్స్. కావాలనుకున్నవారు తీసుకోండి, డిస్కౌంట్ కూడా ఎక్కువగానే ఉంటుంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మన ఛానల్ ద్వారా పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.